హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజైతే మనం లిక్విడ్ అయితే తయారు చేసుకుందాం. లిక్విడ్ అనొచ్చు, షాంపూ అనొచ్చు, మనకు వేటికన్నా యూజ్ చేసుకోవచ్చండి. బట్టలు కానీ, గిన్నెలు కానీ, సామానం కానీ ప్రతి ఒక్కదానికి మనం తలతానం కూడా చేయొచ్చు. ప్రతి శుక్రవారం ఇలా అయితే తయారు చేసుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా శుభ్రం అయితే అవుతాయి. ప్రతి ఇంట్లోని కూడా మాపు అయితే వేసుకుంటాం కదా, అందులో కూడా ఒక డ్రాప్ వేసుకుని ఇలా అయితే తయారు చేసుకోండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి, ప్రతి నిమిషము కూడా ఈ వీడియో చూస్తేనే మీకు ఈ లిక్విడ్ గురించి అయితే అర్థమవుతుంది. రండి తయారు చేసుకుందాం ఈ లిక్విడ్. దీని పేరైతే చూడండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం చూడండి కుంకుడుకాయలు అయితే చూపిస్తున్నాను. పండించిన కుంకుడుకాయలండి. మా అమ్మ వాళ్ళకి అయితే ఫుల్గా ఇవన్నీ కూడా కాసేస్తాయండి చక్కగా. చూడండి, మా అమ్మ అయితే మేము వెళ్ళినప్పుడల్లా ఇలా స్టోర్ చేసి ఇలా ఇస్తూ ఉంటుంది. నేనైతే కొద్దిగా చూపిస్తున్నాను. ఒక 4-5 గుంచాలు అయితే ఇస్తూ ఉంటుందండి మా అమ్మ అయితే. మేము తెచ్చుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు కుంకుడుకాయలు కొట్టుకుని శుక్రవారం పూట అయితే తలతానం అయితే చేస్తూ ఉంటాము. కొట్టుకుని తలతానం చేస్తే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. వెనకటి రోజుల్లో అయితే కొట్టుకునేవారు, ఇప్పుడు ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నారు. ఎలా చేయాలి ఏంటి షాంపూ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇలా కుంకుడుకాయలు అయితే తీసేసుకోండి. నేను ఒక కేజీ కాయలు అయితే తీసుకున్నాను కుంకుడుకాయలు అయితే. ఇవి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోండి. 2 సార్లు వాష్ చేయండి, దుమ్ము ధూళి అన్నీ పోతుంది. లేత కరివేపాకు అయితే తీసుకోండి, 2 సార్లు వాష్ చేయండి. మందారాకులు 4 తీసుకోండి, నీట్గా కడిగి పెట్టుకోండి. మన చెట్లు రోజులు అది రాలిపోతూ ఉంటాయి కదండి, అవి తీసుకోండి. మీకు ఎన్ని ఉంటే అన్నీ తీసుకోవచ్చు. మీకు ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. ఇలా మెంతులు తీసుకోండి. ఇలా అలోవీరా చూడండి, కల్బంద అంటారు, ఇదైతే తీసుకుని నీట్గా కట్ చేసుకుందాం. ఇలా అయితే సన్నగా కట్, ఇలా పైన తొక్కంతా కూడా ఇలా ఒక్కొక్క వైపునది తీసుకోండి. దీంట్లో లోపల జెల్ ఒకటి తీసుకుందాం. చూడండి, ఇలా అయితే తీసేసుకోండి. ఎక్కడన్నా చిన్న పీసులు ఉంటే కనుక తీసేయండి సైడ్లో. ఇది వేసుకుంటాం వల్ల జుట్టు పెరుగుదల బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. ఇలా అయితే తీసుకోండి.
ఈ జెల్ అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇలా పాత బాండ్లీ అయితే పెట్టుకోండి. మనం వాడలేని బాండ్లీ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కావాల్సినన్ని బాగా మరిగించుకుందాం. ఇలా వాటర్ మరిగేటప్పుడు కొద్దిగా పసుపు వేయండి. పసుపు శుద్ధి చేస్తుంది, చాలా మంచిది. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. లక్ష్మీదేవితో సమానం. తడి బట్టలు వేసినా కూడా మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసుకుని తడి బట్టలు అయితే వేసుకోవాలి కదా. ఈ షాంపూని కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. కొద్దిగా వాటర్లో వేసుకుని తడి బట్టలు అయితే వేసుకోవచ్చు. మెంతులు స్మూత్గా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా మంచిది. జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. మందార ఆకులు జుట్టు పెరుగుదల బాగుంటుంది, జుట్టు సాఫ్టీగా కూడా ఉంటుంది. కరివేపాకు కంటి చూపు మెరుగుపరుస్తుంది, ఒక వెంట్రుక కూడా ఊడదు. ఇలా అయితే తయారు చేసుకోవాలి. అలోవెరా జెల్ చూడండి, మనకి జుట్టు కూడా చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. ముఖానికి మనం కాళ్ళు చేతులు కూడా రుద్దుకోవచ్చు. కుంకుడుకాయలండి, ప్రతి శుక్రవారం స్నానం చేస్తాం కదా, శనివారం, శుక్రవారం, మంగళవారం, సోమవారం, ఇలా చాలా మంచిదండి తలకి. ఇలా అయితే షాంపూ తయారు చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా కుంకుడుకాయలన్నీ ఉడకబెట్టుకోండి బాగా. మనం షాంపూలు అది వాడుతూ ఉంటాము, జుట్టు అది రాలిపోతూ ఉంటుంది. ఇలా అయితే తయారు చేసుకోండి, ఒక వెంట్రుక కూడా ఊడదు. పూర్వకాలం నుంచి వచ్చిందండి ఈ కుంకుడు రసం అయితే. ఇప్పుడు కాలంలో కొన్ని కొన్ని చిట్కాలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపించాను. వెనకటి రోజుల్లో బాగా కొట్టి వేణీళ్ళు కాసి మరగబెట్టి ఇలా అయితే ప్రతి వారం తయారు చేసుకునేవారు. మనం ఈజీగా ఉంటుందండి, ఎప్పుడైనా కొద్దిగా తీసుకుని వేసుకుని తలస్నానం చేయడానికి అవుతే అప్పటికప్పుడు. ఇలా కొత్త కాయలే తీసుకోండి, పాతకాయలు తీసుకోవద్దు. పాతకాయల్లో జ్యూస్ అది ఉండదు. ఇలా ఎర్రగా ఉన్న కాయలు తీసుకోండి. ఇవైతే మాకు పండించిన కాయలు, మా అమ్మ వాళ్ళ చెట్లు ఇవి. అమ్మ అయితే మా కోసమని ఇలా దాచిపెట్టి మేము వెళ్ళినప్పుడల్లా 2 కొంచాలు, 3 కొంచాలు, 4 కొంచాలు ఇలా ఇస్తూ ఉంటుంది. తలకి చాలా మంచిదండి. మనం గిన్నెలు తోముకోవచ్చు, బట్టలు వేసుకోవచ్చు, ఇలా ప్రతి దానికి ఇంట్లో క్లీనింగ్లు చేసుకోవచ్చు, తలస్నానం చేయొచ్చు. ఒకటి కాదండి, ప్రతి దానికి యూజ్ చేసుకోవచ్చు. చాలా మురికిపోతుందండి ఈ జ్యూస్ వల్ల. గిన్నెలు అయితే పళపళలాడుతూ ఉంటాయి. జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే షాంపూ తయారు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, బాగా ములిగిన తర్వాత 2 పొంగులు వస్తే చాలు, మనకి బాగా మెత్తగా కుక్ అయిపోతాయి. చూడండి, పర్ఫెక్ట్గా ఎలా అయితే కుక్ అయిపోయిందో, మెత్తగా జ్యూసీ జ్యూసీలాగా కాలుతుందండి. చూడండి చక్కగా.
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. గులాబీ రేకులు హెల్త్కి మంచిదండి. మనకి కుంకుడు రసం స్మెల్ కూడా బాగుంటుంది. అందుకని రాలిన రేకలు ఉంటే వేసుకోండి. మీకు ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఇలా అయితే వేసుకోండి, ఎందుకంటే స్మెల్ బాగుంటాయండి గులాబీ రేకులు. మనకి కుంకుడు రసం అందరికీ ఇష్టం అవ్వదు, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ కానించి. అందుకని గులాబీ రేకులు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఒక గంట సేపు బాగా వీటిని చల్లార్చుకుందాం. వీటిని చల్లార్చుకుందాం. ఇలా బాగా చల్లారాలండి. చూడండి ఎంత స్మూత్గా అయితే అయిపోయినాయో. మనం చేత్తో కాలితే నలుపుకోవచ్చు. మనకి ఇంకా బాగా మెత్తగా రావాలి అని అనుకుంటే ఇలా మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇలా అన్నీ వేసేసుకుందాం. ఇలా బౌల్లో అయితే వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోండి. చూడండి, ఇలా జ్యూసీ జ్యూసీగా ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా అయితే మొత్తం తయారు చేసేసుకోండి. నాకు ఎంత అయితే వచ్చిందండి 1 కేజీకి. అదే బాండ్లీ తీసుకోండి. ఇలా ఒక జల్లెడ అయితే తీసుకోండి. మనం తయారు చేసుకున్న బ్యాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా ఒక గిన్నె అయితే తీసుకోండి. దీని కింద అయితే పెట్టుకుని ఇలా అయితే పెట్టుకోండి. ఇలా ఇలా ప్రెస్ చేయండి. మొత్తం అయిపోయే వరకు ప్రెస్ చేసుకోండి. మొత్తం కిందకంట జ్యూస్ అంతా దిగాలి. చూడండి ఎంత పిప్పి అయితే వచ్చింది. ఇందులో కావాలంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ తీసుకోవచ్చు. చూడండి, ఇందులో పెట్టిన గిన్నె కూడా తలతలలాడిపోతుంది. అంతలా మురుకు తినేస్తుందండి ఇది కుంకుడుకాయ జ్యూసు. చూడండి, ఇందాక పెట్టినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఓన్లీ చూడండి, షాంపూ అయితే ఇలా తయారు చేసుకోండి. అప్పటికప్పుడు ఈజీగా మనం వేసుకున్నాక బాగుంటుంది. ఇలా అయితే స్టోర్ చేసుకోవాలి. బాటిల్లో అయితే వేసుకుందాం.
ఇలా మనకి ఖాళీ అయిపోయిన డబ్బాలు ఉంటాయి కదండి, ఇవైతే తీసుకోండి. ఇందులోకి అయితే స్టోర్ చేసుకుందాం. ఇవి మనం పారేస్తూ ఉంటాము, పారేయకుండా ఇలా అయితే ఇందులో స్టోర్ చేసుకుందాం. ఇలా తిక్కిగా ఉంటుంది కదండి, ఇలా అయితే స్టోర్ చేసుకోండి. ఇలా మొత్తం ఫిలప్ చేసేసుకుందాం. ఈ బాటిల్ కూడా ఫిల్ చేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే ఫిల్ చేసేసుకోండి. క్యాప్లో అయితే పెట్టేసుకుందాం. మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ప్రతి దానికి వాష్ చేసుకోవచ్చు. ఇది ఎంతటి మరకైనా సరే వదిలిపోతుంది. ఇలా అయితే లిక్విడ్ వేసుకోండి. చూడండి, చక్కగా తళతళలాడుతూ ఉంటుంది. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ప్రతి డబ్బాలు కూడా పాతవైనా సరే చూడండి ఎంత గలీజ్గా అయితే ఉందో. ఇది కూడా క్లీన్ చేద్దాం. చూడండి ఎంత నీట్గా ఎక్కడ ఏమున్నా కూడా క్లీన్గా చేసేస్తుంది. ఇలా అయితే క్లీన్ చేసుకోండి ప్రతి డబ్బా కూడా. ఇలా పొడి క్లాత్ అయితే తుడిచేసుకుని మళ్ళీ తడి క్లాత్ అయితే తుడుచుకోండి. ఎప్పటికప్పుడు మనం పోపులు అన్నీ ఉంటాయి కదా, కడగలేము కదా, ఇలా అయితే తయారు చేసుకోండి. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయిందో. ఒక్క డ్రాప్ వేస్తే చాలు మనకి బౌల్లో అవుతుంది. ఇలా చూడండి మరకలు పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ లిక్విడ్ వేసుకోండి. ఒక్క చుక్క వేసుకొని మనం నీట్గా చూడండి ఇలా అనగానే ఎలా పోతుందో మీకు రియల్గా చూపిస్తున్నాను నేను మీకు. ఎంతటి మరకైనా ఈజీగా పోతుంది. చూడండి చక్కగా లిక్విడ్ అయితే ఇలా తయారు చేసుకోండి. చూడండి ఎంత నీట్గా పోయిందో మీకు డైరెక్ట్ చూపించాను మరకైతే. చూడండి ఇలా టిష్యూ గిన్నెలది చూడండి, హీట్ బాక్స్లది ఇలా గలీజ్గా చుక్కలు పడిపోయి మరక మరకలు అయిపోతూ ఉంటాయి కదా. మనం ప్రతిరోజు వాడి ఎక్కువగా మురుకుంటుంది. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా తోమేసుకుని నీట్గా కడిగేసుకోండి. ఎక్కడ మరక ఉండదు, ఏమి ఉండదు, నీట్గా అయితే అయిపోతుంది. చూడండి తుడితేనే ఇంత నీట్గా అయిపోతుంది. కడిగి కూడా చూపిస్తాను నేను మీకు. ప్రతి ఒక్కటి కూడా ఇలా క్లీన్ చేసిన తర్వాత కడిగేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఎలా అయితే అయిపోతుందో.
చూడండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను మీకు. ప్రతి దానికి యూజ్ అవుతుందండి. ఇలా అయితే తయారు చేసుకోండి. తళతళలాడుతూ ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ప్రతిరోజు వంట చేస్తూ ఉంటాము, గలీజ్గా ఉంటాయి. ఇలా అయితే క్లీన్ చేసుకోండి, నీట్గా వదిలిపోతాయి, ఎక్కడ మరకన్నది ఉండదు. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. తడి క్లాత్ పెట్టి మళ్ళీ తుడిచేసుకోండి. తడి క్లాత్ అయిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్. గ్యాస్ పొయ్యి కాడ ఎప్పటికప్పుడు జిడ్డు అయిపోతూ ఉంటాయి కదండి. ఇలా అయితే లిక్విడ్ చేసుకుని నీట్గా తుడిచేసుకుందాం. జిడ్డు అది ఏమి ఉండదు, ఎప్పుడూ నీట్గా ఉంటాయి. ఇలా లిక్విడ్ వేసి తుడిచిన తర్వాత మళ్ళీ తడి క్లాత్ పెట్టి తుడుచుకుని పొడి క్లాత్ పెట్టి తుడిచేయండి. చూడండి, ఇన్వర్టర్ బాక్స్లో అది మనం దుమ్ము దులిపినప్పుడు అది గలీజ్గా ఇలా అయితే అయిపోతాయి కదా. ఇలా లిక్విడ్ అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత నీట్గా క్లీన్ చూపిస్తున్నాను చూడండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను మీకు. ఎంతటి గలీజ్ అయినా సరే నీట్గా జిడ్డు అన్నీ వదిలిపోతాయండి. ఇవైతే చాలా మురుకు పట్టేస్తూ ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. చూడండి, డైరెక్ట్గా చూపించాను, తళతళలాడుతూ ఎలా అయితే ఉందో. మీకు డైరెక్ట్గా చూపించాను చూడండి. ఇలా ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా చూడండి, ప్రతి ఒక్కటి కరెంట్ సామాన్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఇలా అయితే నీట్గా తుడుచుకోండి. ఈ లిక్విడ్ వేసుకుని తళతళలాడుతూ ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye.